డాక్టర్ దత్తా మరేమీ మాట్లాడలేక, కమాన్ మేజర్, మా యూనిట్ని మీకు పరిచయం చేస్తాను అని చెప్పి అతన్ని ముందుకు తీసుకువెళ్ళాడు. అప్పటికే వ్యాన్లోంచి దిగిన డాక్టర్లు, సిబ్బంది ఒక వరుసలో నిలబడున్నారు. వాళ్ళందరి యూనిఫారాలకి సైనిక చిహ్నాలు తగిలించబడున్నాయి. శిరస్సులపై ఆర్మీ క్యాప్స్ ఉన్నాయి. డాక్టర్ దత్తా ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ, meet Doctor John from Kerala, she is Missus Doctor Ambujam from Tamil Nadu, this is doctor అంటూ వివరిస్తున్నాడు. మేజర్ రాజేంద్ర పురుషులతో కరచాలనం చేస్తూ స్త్రీలని నమస్కారాలతో అభినందిస్తూ ఒక్కొక్కరిని పరామర్శిస్తున్నాడు. అంతలో ఆ వరుస మధ్యలోంచి అమ్మా అన్న ఆక్రందన వినిపించింది. రాజేంద్ర చప్పున అటువైపు తల తిప్పాడు. డాక్టర్ యూనిఫాంలో ఉన్న పాతికేళ్ల యువతి అప్పటికే కనుగుడ్లు తేలేసి ముఖం నిండా చెమటలు కమ్మేసి మైకం కమ్మి నిట్ట నిలువున కుప్పకూలిపోతోంది. రాజేంద్ర ఒకే ఒక్క అంగలో ఆమె ముందుకు జంప్ చేసి కింద పడకుండా ఒడిసి పట్టుకున్నాడు. అప్పటికే ఆమె ఒళ్ళంతా చలువ కమ్ముకోసాగింది. డాక్టర్ దత్తా కంగారుగా ముందుకొస్తూ, డాక్టర్ పవిత్ర, what happened అరిచాడు కంగారుగా. రాజేంద్ర చప్పున ఆమెను రెండు చేతులా ఎత్తుకుని, I think she is sunstroke అని జవాబిస్తూ పరుగులాంటి నడకతో ఆమెను చేతుల మీద మోసుకుంటూ తన టెంట్ వైపు నడిచాడు. వైద్య బృందం యావత్తూ అనుసరించారు. కర్నల్ జోగీందర్ ఆ సంఘటనతో తనకు సంబంధం లేనట్టు అక్కడే ఆగిపోయాడు. తన టెంట్లో తన బెడ్ మీద పవిత్రను పడుకోబెట్టి అరచేత్తో ఆమె చెంపలు స్పర్శిస్తూ, you see doctor Datta, ఇలాంటి సుకుమారుల్ని ఈ ఎడారి ప్రాంతానికి ఎందుకు తీసుకొచ్చారు? వీళ్ళకి ఏదో చెయ్యాలన్న ఆవేశమే తప్ప పరిస్థితులను తట్టుకునే కెపాసిటీ ఉండదు. కమ్ అండ్ చెకప్ అన్నాడు రాజేంద్ర విసుగ్గా. డాక్టర్ దత్తా ఆ కామెంట్ని పట్టించుకోకుండా పవిత్రని చకచకా పరీక్షించి, మన వ్యాన్లోంచి ఐస్ గాని ఐస్ వాటర్ గాని పట్టుకురండి క్విక్ అరిచాడు అసహనంతో. డాక్టర్ అంబుజం కల్పించుకుంటూ, సారీ డాక్టర్, మార్గమధ్యంలో హీటుకి తట్టుకోలేక మన వాళ్ళు ఐస్ వాటర్ మొత్తం తాగేశారు, ఐస్ క్యూబ్స్ మొత్తం చప్పరించేశారు అని చెప్పింది విచారంగా. ఓహ్ డామిడ్, ఎవరైనా పరిగెత్తుకెళ్ళి మా కిచెన్ సెక్షన్లోంచి టూ బకెట్స్ వాటర్ పట్టుకురండి, మూవ్ ఫాస్ట్ అరిచాడు రాజేంద్ర. నీళ్ల కోసం ఎవరు పరిగెత్తారో కూడా అతను పట్టించుకోలేదు. డాక్టర్ దత్తా తన కోటు జేబులోంచి స్మెల్లింగ్ సాల్ట్ బాటిల్ తీసి దాని వాసన పవిత్రకు చూపించసాగాడు. బరువుగా బలహీనంగా శ్వాస పీలుస్తున్న ఆమె పరిస్థితుల్లో మార్పు రాకపోగా అంతకంతకు దిగజారిపోసాగింది. అంతలో రెండు బకెట్లలో నీళ్లు తీసుకురాబడ్డాయి. అవి పేరుకు మాత్రమే మంచునీళ్లు, కానీ గోరువెచ్చగా ఉన్నాయి. డాక్టర్ దత్తా ఆ నీళ్లల్లో వేలు ముంచి గబాల్న తీసి, my God, ఈ నీళ్లలో ఈమె దేహాన్ని తడిపితే వడదెబ్బ తగలడం మాట అటుంచి పరిస్థితి మరింత క్షీణిస్తుంది. ఐస్ వాటర్ ఎలాగూ లేదు, కనీసం చన్నీళ్ళైనా లేవా? You can't get a bucket of ordinary water అని సిబ్బంది మీద విసుక్కున్నాడు. డాక్టర్ జాన్ కల్పించుకుంటూ, నిప్పులు చెరిగే ఈ ఎడారిలో చన్నీళ్లు ఎక్కడ దొరుకుతాయి డాక్టర్ అని ఎదురు ప్రశ్న వేశాడు బాధగా.
డాక్టర్ దత్త ఆవేదనతో కణతలు నొక్కుకుంటూ, అయితే ఎలా? ఈ నీళ్లని చల్లబరిచే మార్గం లేదా? మనం వద్దంటున్నా వినకుండా డ్యూటీ వేయించుకుని ఇక్కడికొచ్చిన ఈ అమాయకురాలి ప్రాణం కాపాడే అదృష్టం మనకు లేదా అని వాపోయాడు. ఆ ఆక్రోశాన్ని ఆలకిస్తున్న రాజేంద్ర ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో పిచ్చిగా ఒకసారి తల తిప్పి తన టెంట్ని చూపులతోనే గాలించాడు. అంతలోనే అతనికి మెరుపులాంటి ఆలోచన తట్టింది. రాజేంద్ర రెండు అంగల్లో ఒక మూలకు పరిగెత్తి అక్కడ ఉంచిన వుడెన్ బాక్స్ పైనున్న రేకుబద్దని ఒక్క విసురున లాగి తెంచేశాడు. మేకులు కొట్టి బిగించిన పై మూతను అరచేత్తో బిగించి పెళ్ళున విరగొట్టి మూతను లాగి విసిరేస్తూ, come on doctor, plenty of glucose powder tins here, use this glucose, cool that water, come on అని అరిచాడు. డాక్టర్ అయ్యుండి తమ వ్యాన్స్లో గ్లూకోజ్ పౌడర్ స్టాక్ ఉండి ఆ ఆలోచన తనకు తట్టనందుకు దత్తా లోలోపల నొచ్చుకుంటుండగా అతని సిబ్బంది పరిగెత్తుకెళ్లి బాక్సుల్లోంచి టిన్స్ పట్టుకొచ్చారు. ఒక్కొక్క డబ్బా తెరిచి గ్లూకోజ్ పౌడర్ నీళ్లల్లో వేస్తుంటే గోరువెచ్చని నీళ్లు తాత్కాలికంగా చల్లబడసాగాయి. ఏయ్, ఏంటలా గుడ్లప్పగించి చూస్తావు? నీళ్లలో కరిగిన పౌడర్ బకెట్ అడుగున పేరుకోకముందే ఆ చన్నీళ్లతో ఆ అమ్మాయి బాడీని కూల్ డౌన్ చేయండి, క్విక్ అయితే అని కసురుకుంటూ రాజేంద్ర పరిగెత్తుకొచ్చి తన బెడ్ పక్కనున్న టవల్ తీసి బకెట్లో ముంచి చల్లబడిన నీటిలో పాదాలను చేతులను చకచకా తుడవసాగాడు. అతని స్పోర్టివ్నెస్ చూసి మిగతా వాళ్ళు కూడా అతనికి సహకరించసాగారు. రెండు నిమిషాల్లో బకెట్లోని నీరంతా అయిపోయి అడుగున గ్లూకోజ్ పౌడర్ పేరుకుపోయింది. Bring some more buckets of water ఆజ్ఞాపించాడు రాజేంద్ర. నీళ్ల కోసం కొందరు బయటకు పరిగెత్తారు. రాజేంద్ర తడిచిన తన టవల్ని బలంగా పిండుతూ దానిలోంచి కారుతున్న నీటిని పవిత్ర ముఖం మీద పోసి అదే టవల్తో ఆమె ముఖాన్ని తుడవసాగాడు. బయటకు వెళ్లిన వాళ్ళు రెండే రెండు బకెట్లు వాటర్ పట్టుకొచ్చారు. డాక్టర్ జాన్ బెదురు చూపులు చూస్తూ, బోర్వెల్స్ నుండి వాటర్ రావడం లేదట మేజర్, వాటర్ ట్యాంక్ రేపొద్దునగాని రాదట. ఇప్పుడు స్టాక్ ఉన్న నీళ్లు మీ సోల్జర్స్ స్నానానికి భోజనానికి మాత్రమే సరిపోతాయట. అతి కష్టం మీద ఆ కోటాలోంచి రెండు బకెట్స్ మాత్రం నసిగాడు. What is quota? ఒక్క పూట స్నానం చేయకపోతే నా సోల్జర్స్ చచ్చిపోతారా? ఒక్క మనిషి ప్రాణం కంటే వాళ్ళు స్నానం చేయడం ముఖ్యమా? Who told that? గద్దించాడు రాజేంద్ర ఆగ్రహంతో. కల్నల్ జోగీందర్. ఆ జవాబు వింటూనే తోకతొక్కిన తాచులా లేచాడు రాజేంద్ర. రెండే రెండు నిమిషాల తర్వాత కల్నల్ జోగీందర్ మాడిపోయిన ముఖంతో రెండు చేతులతో రెండు బకెట్ల నీళ్లు మోసుకొచ్చి ఆ టెంట్లో పెట్టాడు. రాజేంద్ర భావరహితంగా అతని వైపుకు చూపు విసిరి, go and bring some more buckets of water colonel అని ఆజ్ఞాపించాడు. జోగీందర్ తల వంచుకుని బయటకు వెళ్ళిపోయాడు. రెండు చేతులతో రెండు బకెట్లు నీళ్లు మోసుకొచ్చి రెండు నిమిషాలకొకసారి అక్కడి నుంచి ఖాళీ బకెట్లు బయటకు తీసుకుపోతున్నాడు. దాదాపు నలభై నిమిషాల తర్వాత క్రమంగా కోలుకుని స్పృహలోకి వచ్చింది పవిత్ర. ఆమెకు ప్రాణాపాయం తప్పిందని గ్రహించగానే అందరి ముఖాలు వికసించాయి.
రాజేంద్ర నేత్రాలు మిలమిల్లాడాయి. కర్నల్ జోగీంద్ర వదనం మాత్రం అవమానంతో పాలిపోయింది. డాక్టర్ దత్తా ఆమెను రాజేంద్రకు పరిచయం చేస్తూ, వీరేనమ్మా, ఇవాళ మేజర్ రాజేంద్ర చొరవ తీసుకుని ఉండకపోతే నువ్వు మాకు ప్రాణాలతో దక్కేదానివి కాదు అని చెప్పాడు. పవిత్ర ఆనంద బాష్పాలు రాలుస్తూ ప్రయాస మీద చేతులు జోడించి మేజర్కి నమస్కరించింది. రాజేంద్ర తన చేతులతో చప్పున ఆమె రెండు చేతులు పట్టుకుని వారిస్తూ, నో, నీ ప్రాణం కాపాడింది నేను కాదు అంటూ పక్కనే నిలబడ్డ కర్నల్ని చూపిస్తూ, this is colonel Joginder. ఇతడు ఇరవై నిమిషాల్లో యాభై ఆరు బకెట్లు నీళ్లు మోసుకొచ్చి నీకు ప్రాణదానం చేశాడు. You should be thankful to this colonel అని చెప్పి ఆమె ముకుళిత హస్తద్వయాన్ని కర్నల్ వైపు తిప్పాడు. కర్నల్ జోగీందర్ కక్కలేక మింగలేక తన ఉక్రోషాన్ని గొంతులోనే అణుచుకుంటూ it's all right అని జవాబిచ్చాడు ముక్తసరిగా. నీళ్లు ఇవ్వనందుకు మేజర్ రాజేంద్ర తన చేతనే బకెట్లకు బకెట్లు నీళ్లు మోయించి అప్పటికప్పుడు ఇచ్చిన పనిష్మెంట్ రగిలే పగల గుండెల్లో దాచుకుంటూ తల వంచుకుని వెళ్ళిపోయాడు కర్నల్ జోగీందర్. ఆ మర్నాటికి పూర్తిగా కోలుకున్న పవిత్ర అసలు విషయం తెలుసుకుని క్రమక్రమంగా రాజేంద్రకు చేరువైంది. అప్పుడే ఆ వాతావరణంలో వడదెబ్బ తగలకుండా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో, వ్యాయామ పద్ధతుల ద్వారా, ఆహార నియమాల ద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకునే పద్ధతుల్ని తన వైద్యవృత్తికి అతీతంగా అక్కడ నేర్చుకుంది పవిత్ర. అలా వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతున్న కొద్దీ ఆ ఇద్దరి కారణంగానే అందరి ముందు తాను అవమానం పాలయ్యాననే పగ జోగిందర్ గుండెల్లో అంతకంతకు రగిలిపోతుండేది. ఎవరైనా ఉన్నప్పుడు పవిత్రని డాక్టర్ అని సంబోధించే మేజర్ డార్లింగ్ అని సంబోధించడం విని ఉక్రోషంతో రగిలిపోయేవాడు. ఆ క్యాంపులో ఉండగానే ఉత్తరాల ద్వారా పెద్దవాళ్లకు తెలియపరిచి మేజర్ని పెళ్లి చేసుకోవడానికి దాదాపు వాళ్ళ అనుమతి సంపాదించింది. అయితే ఆమె జీవితాన్నే మలుపు తిప్పే దుస్సంఘటన ఆ కాళరాత్రి నాడు సంభవించింది. ఆ రాత్రి పన్నెండు గంటలు దాటింది. తనకి కేటాయించిన బసలో క్యాంపు కాటు మీద ఆదమరిచి నిద్రపోతోంది పవిత్ర. జోగీందర్ ఏమాత్రం చప్పుడు కాకుండా డోరు కర్టెన్ని పక్కకు తప్పించి పిల్లిలా ఆ గుడారంలో జొరబడ్డాడు. ఆ గుడారంలో పవిత్రతో పాటు డాక్టర్ అంబుజం, మరో ఇద్దరు లేడీ అసిస్టెంట్స్ బస చేస్తున్నారు. ప్రత్యేకంగా వాళ్ళకి పంపిణీ చేసిన భోజన పదార్థంలో ఘాటైన మత్తుమందు కలపబడిందన్న సంగతి ఏమాత్రం తెలియక ఆ భోజనాన్ని స్వీకరించడం వల్ల ఆ నలుగురు ఇప్పుడు ఒళ్ళు తెలియనంత మొద్దు నిద్రపోతున్నారు. జోగీందర్ నిర్భయంగా లోపలకు అడుగు పెట్టాడు. క్యాండిల్స్ కాంతిలో ఆ నలుగురి పరిస్థితిని గుర్తించి తృప్తిగా పరికించి గాఢ నిద్రలో ఉన్న పవిత్రని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ఆమెను అలాగే చేతులపై మోస్తూ మేజర్ రాజేంద్ర గుడారం వైపు దారి తీశాడు. అంతకుముందే నైట్ రౌండ్స్కి వెళ్ళొచ్చిన మేజర్ రాజేంద్ర అప్పుడే నిద్రలోకి జారుకున్నాడు. తన శిబిరంలో అడుగుపెట్టిన జోగీందర్ తన పక్కనే పవిత్రను పడుకోబెడుతుంటే ఆ సంగతి గుర్తించలేనటువంటి గాఢ నిద్రలోకి అతడు జారుకుంటున్నాడు.
సరిగ్గా రెండు నిమిషాల తర్వాత మిగతా ముగ్గురు పడుకునున్న గుడారానికి నిప్పంటుకుంది. ఒక్కసారిగా అగ్నిజ్వాలలు ఎగసి గుడారాన్ని చుట్టుముట్టేశాయి. డ్యూటీలో ఉన్న సోల్జర్స్ కంగారుగా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. జోగీందర్ అప్పుడే నిద్రలేస్తున్నట్టు అక్కడికి పరిగెత్తుకొస్తూ, ఆ టెంట్లో లేడీస్ ఉన్నారు, సేవ్ దెమ్ అంటూ బిగ్గరగా కేకలు పెట్టాడు. సోల్జర్స్ మెరుపు తునకల్లా లోపలికి దూసుకెళ్లి గాఢ నిద్రలో ఉన్న ముగ్గురు ఆడవాళ్లను మోసుకొచ్చి బయట పడేశారు. ఆ గొడవకి పక్క గుడారంలో నిద్రిస్తోన్న డాక్టర్ దత్తా తదితరులు లేచి అక్కడకు పరిగెత్తుకొచ్చారు. లోపల ఇంకో అమ్మాయి డాక్టర్ పవిత్ర ఉండాలి, బ్రింగ్ హెర్ అరిచాడు జోగీందర్. సోల్జర్ తల అడ్డంగా తిప్పి, ఈ టెంట్లో ఈ ముగ్గురే ఉన్నారు సార్ అని అరిచాడు. సరిగ్గా అదే సమయంలో ఆ టెంట్ అగ్నిదగ్ధానికి కుప్పకూలిపోయింది. అది చూస్తున్న వాళ్ళందరూ భయంతో ఒక్కసారిగా హాహాకారాలు చేశారు. లేదా ఆ అమ్మాయి లోపల కనిపించలేదా? I must report to major అంటూ అక్కడికి కొద్ది దూరంలో ఉన్న రాజేంద్ర గుడారానికి పరిగెత్తాడు జోగీందర్. అందరూ అతని వెనక పడ్డారు. ఆ కలకలానికి మెలకువ వచ్చి అప్పుడే కళ్ళు తెరిచిన రాజేంద్ర తన పక్కన మెత్తగా ఎవరి దేహమో తగిలేసరికి ఉలికిపాటుతో పక్క మీదనే పైకి లేచి ఆ మనిషి ఎవరా అని ముఖాన్ని తేరిపారా చూడబోయాడు. సరిగ్గా అదే క్షణంలో కర్టెన్ నెట్టుకుంటూ మేజర్ అంటూ లోపలికడుగు పెట్టిన జోగీందర్ ఆ పరిస్థితుల్లో ఉన్న రాజేంద్ర వైపు హేళనగా చూస్తూ, ఓహో ఇది మీ పనా అన్నాడు వ్యంగ్యంగా. రాజేంద్ర అదిరిపడుతూ వాట్ రెట్టించాడు. జోగీందర్ వెనకే గుడారంలో కడుగుపెట్టిన డాక్టర్ దత్తా మరికొందరు అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి స్తంభించిపోయారు. క్యాంపు కాటు మీద ఒళ్ళు తెలియకుండా గాఢ నిద్రలో పడుంది పవిత్ర. ఆమె ముఖాన్ని తేరిపారా చూడ్డానికి ఆమె మీదకు వంగున్నాడు రాజేంద్ర. ఒక ఆడదాన్ని ఒక మగవాడు రేప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనడానికి అంతకంటే వేరే సాక్ష్యం ఇంకేం కావాలి? జోగీందర్ తన చేతిలోని టార్చ్ని వారిద్దరి మీద ఫోకస్ చేస్తూ, అనుకున్నాను మేజర్, ఎప్పుడూ లేంది ఇవాళ భోజనం చేయగానే ఈ పవిత్రతో పాటు మరో ముగ్గురు అదో రకమైన మగతతో నడుస్తూ తమ గుడారం వైపు వెళుతున్నప్పుడే ఈ రాత్రికేదో ఘోరం జరగబోతుందని శంకించాను. కానీ ఆహార పదార్థాల తయారీని స్వయంగా పర్యవేక్షించే మీరే ఆ నలుగురి భోజనంలో ఏదో మత్తుమందు కలిపి స్పృహ పోగొట్టి ఈ అమాయకురాల్ని రహస్యంగా మీ గుడారానికి మోసుకొచ్చి అత్యాచారానికి ప్రయత్నిస్తున్నారని అనుమానించలేకపోయాను మేజర్ అన్నాడు వెటకారంగా. జోగీందర్ ఎప్పుడో జరిగిన ఆ సంఘటన గుర్తుకు తెచ్చుకుంటూ ఆనాటి మేజర్ రాజేంద్రలా ఆవేశంతో అదే భీకర స్వరంతో ఇప్పుడు గాండ్రించాడు కమాండర్ రుద్ర. రాజు ఆరాటంతో ఆక్రోశించింది డాక్టర్ పవిత్ర అతని ముఖంలో పొంగి పొరలుతున్న ఆవేశాన్ని చూస్తూ. రుద్ర తను చెబుతున్న కథనానికి అసంపూర్తిగా భరతవాక్యం పలుకుతూ, ఆనాటి పరిస్థితి, నా గుడారంలో ఆ గందరగోళానికి నువ్వు మేలుకొన్నప్పటి స్థితి నీ దృష్టిలో నన్ను నేరస్తుణ్ణి చేశాయి. మనసారా ప్రేమించి పరిణయమాడ్డానికి సిద్ధపడ్డ నేను నీతో పరిచయం లేకుండానే నీ ప్రాణాలు కాపాడడానికి మానవతా దృక్పథంతో తపించిన నేను నీకు మత్తుమందిచ్చి నీపై అత్యాచారం జరపవలసిన అవసరం ఏమిటా అని ఒక్క నిమిషం పాటు నిదానంతో ఆలోచించలేకపోయావు. నన్ను అసహించుకున్నావు, అనరాని మాటలన్నావు. మీ వాళ్ళు మన వివాహానికి అంగీకరిస్తూ రాసిన ఉత్తరాన్ని చించి నా ముఖం మీద విసిరికొట్టి నీ దారి నువ్వు చూసుకున్నావు. ఆ తర్వాత కొద్ది కాలానికి భోజన పదార్థంలో మత్తుమందు కలిపింది జోగేంద్రని ఆధారాలతో సహా బయటపడింది. ఆ రాస్కేల్కి అదే క్యాంపస్లో రివర్షనిచ్చి రెండు నెలల పాటు హవాల్దారుగా పనిచేయాలని సైనిక న్యాయస్థానం రూలింగ్ ఇచ్చింది. కానీ అప్పటికే నువ్వు నా చేతులు దాటిపోయావు డార్లింగ్. నా మీద పెంచుకున్న అసహ్యానికి నువ్వు మరొకరి అర్ధాంగివయ్యావని తెలిసి నేనెంత కుమిలిపోయానో తెలుసా అన్నాడు రుద్ర ఆవేదనతో. పవిత్ర కళ్ళల్లో ఆవేదనతో కన్నీళ్లు అప్రయత్నంగా తిరిగాయి. You see darling, మన వివాహానికి పెద్దలు సమ్మతించారు. నేను రెండు నెలలకి లీవ్కి అప్లై చేశాను. దాదాపుగా పెళ్లి నిశ్చయమైపోయింది. ఒక్క పక్షం రోజులు ఓర్పు వహిస్తే నా అర్ధాంగిగా స్వీకరించే నిన్ను మత్తుమందిచ్చి అత్యాచారం చేస్తానా? అది నువ్వు నమ్మావా? ఆ మాట నిన్ను అడగాలని ఎన్నోసార్లు అనుకున్నాను. జరిగిన దానిలో నా తప్పేమీ లేదని నీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను. బట్ అప్పటికే నువ్వు మరొకరికి ఇల్లాలవయ్యావు. పరాయి మనిషికి భార్యవైన నీ దగ్గరకొచ్చి జరిగింది ఇది అని చెప్పి పచ్చని సంసారంలో నిప్పులు పోయినా? అందుకే మనస్ఫూర్తిగా ప్రేమించే ఈ గుండెను బండరాయిగా మార్చుకున్నాను. నా దుఃఖోద్వేగానికి ఆనాడే సమాధి కట్టేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ నిన్ను చూస్తుంటే చూస్తుంటే నాకు నాకు అంటూ ఒక్కసారిగా బోరుమన్నాడు రుద్ర. రాజు, అతని హృదయాన్ని అర్థం చేసుకున్న పవిత్ర హృదయం ఒక్కసారిగా బద్దలైంది. ఆమె గుండెల్లోంచి కన్నీరు మున్నీరై పొంగి పొరలింది. తెరచాటు నుండి గమనిస్తోన్న మృత్యుంజయ నేత్రాలు చెమ్మగిల్లాయి. ఆమె దుఃఖిస్తుంటే భరించలేని రుద్ర ప్రయాస మీద కుడి చేతినెత్తి వాత్సల్యంతో ఆమె శిరస్సు నిమురుతూ, ఏ ఏడుస్తున్నావు? మేజర్ రాజేంద్రతో స్నేహం చేసి పిరికిదాల్లా కన్నీళ్లు పెట్టుకుంటున్నావా? ఇప్పుడేమైంది? నీ ఆవేశంలో నువ్వు పొరబడ్డావు. నిజాన్ని నిరూపించడానికి అప్పుడు నా వద్ద ఆధారాలు లేకపోయాయి. That is our bad time. విధి అలా ప్రేరేపించింది. మనం విడిపోయాం. ఈ మాత్రానికే కన్నీళ్ళా? హహహా అని పగలబడి నవ్వాడు. ఆవేదనతో విలపిస్తోన్న పవిత్ర చప్పున తలెత్తి అతడి ముఖంలోకి విభ్రాంతిగా చూసింది. అవును, అతడు రాజేంద్ర స్ఫూర్తితో మాట్లాడుతున్నాడు. నిజానికి అతడు రాజేంద్ర కాదు. కానీ చిన్న విషయాన్ని కూడా విడిచిపెట్టకుండా ఆనాడు జరిగిన సంఘటనలను పూసగుచ్చినట్లు వర్ణించిన అతన్ని ఎవరనుకోవాలి? ఆమె షాకులోంచి తేరుకుంటూ, అయితే రాజు, మన మీదంత కుట్ర పన్నిన ఆ జోగేందర్ని నువ్వు క్షమించి వదిలిపెట్టేశావా అని అడిగింది అసంకల్పితంగా.
రుద్ర తలడ్డంగా తిప్పుతూ, నో, వాణ్ణి వదిలిపెట్టకూడదని అనుకున్నాను. కానీ వాడు వేసుకున్న మిలిటరీ యూనిఫామ్ నా ప్రతీకార వాంఛకు అడ్డుపడింది. రెండు నెలల పనిష్మెంట్తో వాడి బుద్ధి మారుతుందనుకున్నాను. ముందు ముందైనా వాడి ప్రవర్తన మార్చుకుంటాడని ఆశపడ్డాను. కానీ వాడెంత ద్రోహం చేశాడో నీకు తెలుసా డార్లింగ్ అన్నాడు. పవిత్ర విస్మయంగా అతని కళ్ళలోకి చూస్తూ ఒక్క క్షణం పాటు నిదానించి ఏం చేశాడు అని ప్రశ్నించింది ఉత్కంఠతతో. నా చావుకి కారణమయ్యాడు. ఆ సమాధానం వింటూ పవిత్ర అటు మృత్యుంజయ ఉలిక్కిపడ్డారు. రుద్ర అది గమనించకుండా భావావేశంతో, రెండు నెలల పాటు పనిష్మెంట్ ఇచ్చానన్న కక్షతో రెండేళ్ల తర్వాత వాడు నా మీద పగ తీర్చుకున్నాడు. అదే పంజాబ్ రెజిమెంట్లో twenty ninth September sixty five midnight. ఆనాటి అర్ధరాత్రి దేశద్రోహులతో చేతులు కలిపి ఆ జోగీందర్ నన్ను దారుణంగా వెన్నుపోటు పొడిచి చంపాడు. That bloody colonel brutally killed this Major Rajendra on that midnight అని అరిచాడు పటపట పళ్ళు కొరుకుతూ. ఇటు పవిత్ర అటు మృత్యుంజయ ఆ ప్రకటన వింటూ త్రుళ్ళిపడ్డారు. ఎస్, ఒకడు నీచాతి నీచంగా నన్ను నాభి కింద పొడిచాడు. ఆ హఠాత్ సంఘటనకు తట్టుకోలేక ముందుకు తూలి బోర్లా పడ్డ నా వీపు మీద ఆ జోగీందర్ గుణపంతో ఒక్క పోటు పొడిచాడు. ఆర్మీలో పనిచేస్తూ కర్నల్ స్థాయికి ఎదిగిన ఆ స్కౌండ్రల్ దేశ రక్షణ కొరకే తపిస్తోన్న ఆ రాత్రి తన యూనిఫామ్కున్న గౌరవాన్ని గంగలో కలిపి నీచాతి నీచంగా వెన్నుపోటు పొడిచాడు అని ప్రకటించాడు భావావేశంతో రుద్ర. ఒక్క క్షణం పాటు పవిత్ర నిర్విణ్యురాలైంది. ఆ మరుక్షణమే షాక్ నుండి తేరుకుంటూ వర్తమాన పరిస్థితులను గుర్తు చేసుకుంటూ, ఆహా, అయితే ఆ రోజు జోగీందర్ చేతిలో మరణించిన వాడివి ఇప్పుడెలా బ్రతికొచ్చావు రాజు అని ప్రశ్నించింది పవిత్ర. ఆ ప్రశ్న వింటూ వేటగాడి బాణం తగిలిన లేడి పిల్లలా విలవిల్లాడిపోయాడు రుద్ర. అతని మస్తిష్కంలో ఆలోచనలు ప్రకంపించాయి. అతని ఒంటి నిండా చెమటలు పట్టసాగాయి. అతడు నిలువున కంపించిపోతూ బాధతో నలిగిపోతున్నట్లు తన శిరస్సును రెండు చేతులతో గట్టిగా అదుముకుంటూ, ఎస్, you are right. వాడు ఆ జోగిందర్ నన్ను వెన్నుపోటు పొడిచాడు. నా చావు కళ్ళకు కట్టినట్లు ఇంకా కనిపిస్తూనే ఉంది. మరి నేనెలా బ్రతికాను అంటే నేను మేజర్ రాజేంద్రను కానా? Then who am I? ఎవర్ని నేనెవర్ని అని ప్రశ్నించాడు గొంతు చించుకుని.